Hi friends, welcome to VVC channel. ఈరోజు మా ఇంట్లో అయితే ఘటం కుండలు అయితే దిగుతున్నాయండి. సో అందుకే మేమైతే ఇంటిని అయితే ఇలా రెడీ చేసి ముస్తాబ్ అయితే చేసుకున్నాము. నైట్ అయితే 12 ఓ క్లాక్ అయిపోయింది. ఘటం కుండలు రావడానికి ఇంకా 2-3 అవర్స్ టైం పడుతుంది. బట్ మా అత్తమ్మ అయితే ఇప్పుడైతే అంబలి ప్రిపేర్ చేస్తున్నారనమాట. అంబలి ఇంకా అమ్మవారికి కావాల్సిన పూజా వస్తువులన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ మా ఇంటికి మంగళవారం నైట్ అయితే ఘటం కుండలు అయితే వస్తాయన్నమాట. అందుకే ఆ రోజు నైట్ అయితే మాకైతే ఎవరికి నిద్ర అయితే ఉండదండి. ఎప్పుడెప్పుడు ఘటం కుండలు వస్తాయా అని అమ్మవారికి కావాల్సినవి అన్నీ మేమైతే ప్రిపేర్ చేసుకొని ఉంచుతామన్నమాట. అందుకే ఆ నైట్ ఎవ్వరం నిద్రపోము. మా ఆడపడుచు అయితే ఇలా ముగ్గులు పెట్టేస్తుంది బయట. నైట్ అయితే 12 ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఘటం కుండలు 3, 3:30 ఆ టైంలో అయితే ఘటం కుండలు అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఇల్లు ఎంత బాగానే అలంకరించాము. అమ్మవారికి యాపాకులు ప్రీతి కాబట్టి మేము అమ్మవారికి యాపాకులతో ఇల్లంతా అలంకరించాము. ప్రతి సంవత్సరం అమ్మవారు అనేది ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ అమ్మవారు వస్తుంది. అమ్మవారి కోసం మేము 1000 కళ్ళతో ప్రతి సంవత్సరం అయితే ఎదురు చూస్తామన్నమాట. చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా బాగా ప్రిపేర్ చేశారు కదా మా అత్తమ్మ. పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ అయిపోయినాయి. అమ్మవారు రావడమే ఇంకా బ్యాలెన్స్ అనమాట. మా వీడియో మీకు నచ్చి